ముక్కలు తింటున్నామని చెప్పి బొక్కలు మెడకేసుకొని తిరుగుతారా ఎవడన్నా? చెప్పు. నీ సామర్థ్యం గురించి తెలుసు, నువ్వేందో తెలుసు, నువ్వు ప్రత్యేకంగా దాన్ని విడమర్చి చెప్పాల్సిన అవసరం లేదు. ఏదైనా సరే దాచుకొని తింటేనే బాగుంటుంది అని మన పెద్దలు మనకు చెప్తా ఉండరు. గట్లనే మన యొక్క ఆర్థిక విషయాలు మనము ఇతరులతో, మరీ ముఖ్యంగా మన దగ్గరి వారితో అస్సలు కూడా పంచుకోవద్దు. ఎందుకంటే నా అనుభవంలో నుంచి, నా అనుభవం ద్వారా చెప్తా ఉన్నా, మన కష్టం మనం పడుతున్నాం, మనకంటూ కొన్ని లక్ష్యాలు పెట్టుకొని ఆ లక్ష్యాల కొరకు అహర్నిశలు శ్రమ పడుతూ, కష్టపడుతూ, బాధపడుతూ, బాధలను ఓర్చుకుంటూ బాధ్యతతో మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. కొన్ని సందర్భాలలో కొన్నిటిని వదులుకొని, కొన్ని సందర్భాలలో కొన్నిటికి తల ఒగ్గి మనం ఏదైతే లక్ష్యం పెట్టుకున్నామో ఆ లక్ష్యం కొరకు పనిచేస్తూ ఆ లక్ష్యాన్ని సాధిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాం. అలా నేను కూడా నా జీవితంలో కొన్ని లక్ష్యాలను ఎంచుకున్నాను. ఆ లక్ష్యాలను ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ముందుకు పోతూ ఉన్నాను. చిన్న ఊరి గుడిసెలో కొనసాగిన నా ప్రయాణం ఈరోజు ఆర్థికంగా, సామాజికంగా, మానసికంగా నాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సాధించే స్థాయికి నేను ఎదిగాను. ఇంత పట్టుదలతో నేను ముందుకు వెళ్ళడం వలననే ఈరోజు నేను నా లక్ష్యాలను సాధించాను. మన కష్టమేదో మనం పడుతూ ఉంటే ఇతరులు మాత్రం మన మీద ఈర్ష, ద్వేషం పెంచుకోవడం, మరీ ముఖ్యంగా మన అనుకున్న వాళ్ళే, మన దగ్గర వాళ్ళే ఈర్ష ద్వేషం పెంచుకోవడం అనేది నేను గమనించడం అనేది జరిగింది. నాకు అనిపించింది, నా ఆలోచనలో మిగిలిన విషయము ఏమిటి అనంటే, మనిషి తన యొక్క ఎదుగుదలను, తన యొక్క అభివృద్ధిని తానే త్రుంచేసుకుంటున్నాడు, పడగొట్టుకుంటున్నాడు. ఇతరులపై ఈర్ష ద్వేషం పెంచుకొని ఇతరుల బాగును ఓర్వలేక అనే అత్యద్భుతమైన విషయం నాకు అర్థమైంది. ఇప్పుడు నా మీద కూడా కొంతమంది ఈర్ష్య ద్వేషాలు పెంచుకొని పరోక్షంగా ప్రత్యక్షంగా మాటలు మాట్లాడుతూ ఉన్నారు. దీనికి గల అతి ముఖ్యమైన కారణం నేను ఎదగడం, నేను ముందుకు వెళ్ళడం వాళ్ళకు నచ్చకపోవడం. నా కష్టమేదో నేను పడుతున్నా, నా బాధ ఏదో నేను పడుతున్నా, నా ఆలోచనలతో నేను ముందుకెళ్తున్నా, రూపాయి రూపాయి కూడబెట్టి నాకున్న లక్ష్యాలను నేను నెరవేర్చుకుంటా ఉన్నా. కానీ నాలాగా జీవనాన్ని కొనసాగించకుండా నన్ను చూసి ఏడవడం, నన్ను చూసి ఓర్చుకోలేకపోవడం, నన్ను చూసి ఈర్ష్యలు పెంచుకోవడం అనేది చూసినప్పుడు ఒకంత నవ్వు వస్తుంది. అయితే ఇక్కడ నేను చేసిన తప్పిదం ఏమిటి అనంటే, నేను నా విషయాల్ని, నా పర్సనల్ విషయాల్ని పంచుకోవడం.
నా పర్సనల్ విషయాలని వాళ్ళతో షేర్ చేసుకోవడం, నేను వాళ్ళకు దగ్గరగా ఉండడం, ఇలా అనేక కారణాలు చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఇది మాత్రం కరెక్ట్ కాదు అనే విషయం అర్థం చేసుకుంటారని కోరుకుంటూ ఉన్నాను.